నిజం చెప్పాలి, హృదయంలోంచి మాట రావాలి. అర్థమైంది? ప్రార్థన దగ్గర మేలే అంటాం, ఎందుకంటే దేవుని వాక్యం మన గుర్తుకు వస్తుంది కాబట్టి మేలు అంటాం. కానీ మన అనుదిన జీవితాల్లో, కుటుంబపరమైన జీవితాల్లో మరణమాన్ని మన బంధువుల్లోనూ మన కుటుంబ సభ్యుల్లోనూ చూసినప్పుడు అది ఆవేదనగా ఉంటుంది. చాలామంది ఏమంటుంటారంటే, దేవుడు నాకు అన్యాయం చేశాడని వాళ్ళు లేకపోలేదు, నాకు కీడు చేశాడు అని అనని వాళ్ళు లేకపోలేదు, లేకపోతే నన్ను చిన్న చూపు చూశాడు అని దేవుణ్ణి నిందేయకుండా ఉన్న వాళ్ళు లేకపోలేదు. కాబట్టి ప్రార్థన దగ్గరకు వచ్చాక మరణం మేలంటుంటారే కానీ ఒక మరణము తన కుటుంబములో తన జీవితంలో అనుభవపూర్వకంగా ఎదురైనప్పుడు దేవుణ్ణి దూషించే వారు ఎంతోమంది ఉంటుంటారు. గ్రంథం ఏం మాట్లాడిందంటే మనం ఆలోచన చేయాలి, మరణం ఎందుకు మేలు అనే సంగతి కొద్దిగా క్లుప్తంగా అన్నీ మనకు తెలిసే సంగతులే ఆలోచన చేసి మనము ఈ యొక్క నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తాను. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ మాటే మనం అనుకున్నట్టుగా గ్రంథంలో తెలియజేశాడు, దేవుడు తెలియజేశాడు. అక్కడ ఏమన్నాడు చూడండి, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనం. ఒకని దినమ జన్మదినము కంటే మరణ దినము మేలు అని చెప్పేసి గ్రంథంలో దేవుడు శాసించాడు. మరణ దినము మేలు అని చెప్పేసి తెలియజేశాడు. మరణం అనేది వాస్తవానికి భక్తి గల్లవాడికి కానీ భక్తిహీనుడికి కానీ, స్త్రీకి కానీ పురుషుడికి కానీ, అలాగే పసిపిల్లవాడికి కానీ పెద్దవాడికి కానీ, ధనికుడు దరిద్రుడికి కానీ ఎవరికైనా అది సంభవించినట్టుగా పరమదేవుడు తన గ్రంథంలో మానవ జాతికి ఒక ప్రశ్న వేసి సవాలేశాడు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు అని చెప్పేసి ప్రశ్న వేశాడు దేవుడు, నరులకు ప్రశ్న వేశాడు. కాబట్టి మరణం అనేది మనుషులందరి జీవితంలో తలబడే పరి పరిస్థితి ఉంటుంది. వాస్తవానికి గ్రంథంలో ఇంకో మాట అన్నాడు. నూట పదహారో కీర్తన పదిహేను వచనంలో ఏమన్నాడంటే, యెహోవా భక్తుల మరణము ఎవరికి విలువ అంట? దేవుని దృష్టికి విలువైంది అని చెప్పేశాడు. అందరూ మరణిస్తారు, కానీ దేవుని యొక్క భక్తుల యొక్క మరణము, యెహోవా భక్తుల యొక్క మరణము దేవుని దృష్టికి బహు విలువైంది అన్నాడు. ఇందాకేమో మేలైంది అన్నాడు, రెండు విలువైంది అన్నాడు. ఇది నిజంగా నువ్వు నమ్మితే అది ఎందుకు మేలో ఎందుకు విలువైందో అనే సంగతి గ్రంథంలో స్పష్టంగా దేవుడు తెలియజేశాడు. ఆలోచన చేస్తాం. భౌతిక సంబంధమైనటువంటి మరణము అంటే దేహంలో నుంచి ఆత్మ ఎడబాటు అనేది లేకపోతే జరిగే పరిణామాలు వేరుగుంటుంటాయి. పరమదేవుడు ఏం చేశాడు అంటే దీనికి ప్రాముఖ్యంగా గ్రంథంలో ఇలాగ రాసేసాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము, అయినను శరీరముతో నేను జీవించుటయే నాకు ఫలసాధకమైన యెడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. తర్వాత ఈ రెండింటి మధ్యన నేను ఇరుకునబడి ఉన్నాను. అది సమాచారం మాట్లాడుతున్నాడు. నేను వెడలిపోయి, ఒక సంగతి ఏంటంటే మరణము కానీ మనుషుల జీవితంలో తలబడకపోతే పెట్టుకుంటా ఈ శ్రమలు అనుభవించుకుంటా ఈ బాధలు అనుభవించాల్సిన పరిస్థితే. కానీ ఒక వ్యక్తి నిజంగా మరణాన్ని అనుభవిస్తే ఏం జరుగుతుందన్నమాట? యెహోవా భక్తుల మరణం గురించి మాట్లాడుతున్నా. అప్పుడు ఏం జరుగుతుంది అనమాట? నేను వెడలిపోయి క్రీస్తు కూడా ఉండ ఆశపడుతున్నాను. నువ్వు వెడలిపోతే ఎక్కడ ఉంటావు అనమాట? ఒకవేళ నువ్వు వెడలిపోకపోతే ఎక్కడ ఉంటావు? భూమి మీద ఉంటావు, శ్రమ గార్చుకుంటుంటావు, శ్రమ అనుభవిస్తానే ఉంటావు. అలాగే లోకంలో నరుడిగా అనుభవించాల్సిన ప్రతిదీ జీవితకాలం అనుభవిస్తుంటుంటావు. భౌతిక సంబంధమైన మరణము ఏం చేసే అవకాశం ఉందంటే, తీసుకెళ్ళి మా మనిషిని తీసుకెళ్ళి క్రీస్తు ప్రభుతో పాటు యుగ యుగాలు ఉండేటువంటి స్థితిని కలుగు చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు లోకంలో ఉండాలనుకున్నావా, లేదా ప్రభుతో కూడా యుగ యుగాలు ఉండాలనుకుంటున్నావా? ఏంటి అమ్మా నా మాట మీకు అర్థమవుతుంది కనుక, మనము ఈ లోకంలో స్థిరంగా ఉండాలనుకుంటున్నామా? ఉండాలనుకుంటే ఉండటానికి లేదంది గ్రంథం. కాబట్టి నువ్వు ఏదో ఒక రోజున దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ ఉండాలన్నమాట? నువ్వు పరలోకం వెళ్ళాలనుకున్నావా, నరలోకానికి వెళ్ళాలనుకున్నావా? ఇదే ప్రశ్న తిట్టగంటాం ఇక్కడ. కానీ లోకంలో మనకిష్టమైనది జీవిస్తాం. మరి తండ్రిని దేవుని ప్రార్థించాడు. తండ్రి, నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను మహింపరచని ప్రార్థించాడు. అదే మహిమను నీ శిష్యులైన నా శిష్యులైన వారు చూడాలనుకుంటున్నారు అని చెప్పేసి యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి మనం చదివితే అక్కడ రాయబడి ఉంటుంది. కానీ యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు దేవుడు ఆయన దేవుని ఇవ్వనటువంటి మహిమతో ఆయన ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. దేవుడు ఇవ్వకుండా తనకున్నటువంటి మహిమతో ఉన్నాడు. కానీ యేసుప్రభు వారు ఎప్పుడైతే కల్వరి శిలువలో చనిపోతారో, సమాధి నుంచి లేపబడతారో, పరమదేవుడు యేసుప్రభు వారికి ఒక మహిమనిచ్చేసాడు. ఏంటంటే ఆ మహిమ అంటే గ్రంథంలో ఇలా రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ మాట రాయబడింది. క్షమించండి, ఇరవై ఇరవై వచనం. ఆయన జగత్తు పునాది వేయబడంపై నియమింపబడెను, కానీ అదుగదుగా మాట్లాడుతున్నాడు, తన్ను మృతుల్లో నుండి లేపిన అన్నాడు. ఎవరు లేపింది మృతుల్లో నుంచి? దేవుడు యేసు యేసు ప్రభువుని లేపాడు. తన్ను మృతుల్లో నుండి లేపిన తనకు మహిమనిచ్చిన వాడు అన్నాడు అనమాట. ఏంటంటే మహిమ? నేనేమంటున్నానంటే ప్రియమైన దేవుని పిల్లరా, ఒకటి నువ్వు భౌతికంగా నువ్వు లోకం అంటే శరీరం నుండి నీ ఆత్మ విడపాడు లేకపోతే నువ్వు యేసు ప్రభుతో పాటు ఉండటం సాధ్యం కాదు. రెండో సంగతి, నువ్వు చనిపోకపోతే నీకు దక్కే మహిమ, ఘనత, మెప్పు నీకు దక్కకుండా పోతుంది అనమాట. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు సజీవుడిగా ఉన్నప్పుడు మాట్లాడాడు, తండ్రి నీ యొద్ద నాకు మహిమ ఉంది, ఆ మహిమతో మహిమపరచు అన్నాడు. ఆ మహిమ నేను ఇవ్వను, నేనిచ్చే మహిమ నీకు ఇస్తానని చెప్పేసి యేసు ప్రభువుని సమాధి నుంచి లేపి ఏం చేశాడు అనమాట, ఉన్నతమైన మహిమను అనుగ్రహిస్తుంటాడు. యేసు ప్రభు వారికి ఏంటో ఉన్నతమైన మహిమ అంటే గ్రంథంలో ఇలాగ రాయబడి ఉంది. యోహాను రాసిన సువార్త, క్షమించండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం, తొమ్మిది పది వచనాలు చదువుకుంటాం. దేవుడు యేసు ప్రభు వారికి ఇచ్చిన మహిమ గురించి అక్కడ మాట్లాడుతుంటాడు. మహిమ, నేనేమంటున్నానంటే నీవు నేను భౌతికంగా చనిపోకపోతే యేసు ప్రభు దగ్గర ఉండటం సాధ్యం కాదు. రెండో సంగతి, భౌతికంగా చనిపోకపోతే నీకు దక్కే మహిమ, ఘనత, మెప్పు దక్కకుండా పోతుంది అనమాట వాస్తవానికి. కాబట్టి గ్రంథంలో ఏమన్నాడంటే మహిమ, మరణము మేలు అని చెప్పేసి మాట్లాడేశాడు. మరణము దేవుని దృష్టికి విలువైంది అని చెప్పేసి మాట్లాడు. చూడండి అక్కడ, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొనున్నట్లు అన్నాడు. అదే సమాచారం. అధికారమును ఎంతగానో హెచ్చించాడు అంటాడు అక్కడ. దేవుడు ఇచ్చినటువంటి మహిమ ఏంటంటే మూడు లోకాలకి అధికారిగా యేసు ప్రభు వారికి అధికారం ఇచ్చేసాడు. ఎక్కడ కూర్చోబెట్టాడు? తన కుడి పార్శ్వమును కూర్చోబెట్టి. కాబట్టి భౌతిక సంబంధమైన మరణం లేకపోతే ఏ వ్యక్తి కూడా ప్రభువారి యొక్క కుడి పార్శ్వమును కూర్చోవటం సాధ్యమే కాదు, సాధ్యమే కాదు. కాబట్టి పరమదేవుడు భౌతిక సంబంధమైన మరణాన్ని మానవ జాతికి ఆశీర్వదించి అనుగ్రహించాడు. ఈ భౌతిక సంబంధమైన మరణము ఏదో కుక్కలాగో నక్కలాగో లేదా పక్షులో జంతువులాగో బ్రతుకు అనుగ్రహించిన మరణం కాదు. మన మరణం, మనం యెహోవా భక్తుల మరణం ఎంత విలువైందంటే ఒక్కసారి దేహం నుంచి దాటిపోతే ప్రభుతో యుగయుగాలు ఉండే స్థితి, ప్రభు దగ్గర నీకు అనుగ్రహించబడేటువంటి మెప్పు, మహిమ, ఘనత నీకు కలిగేటువంటి పరిస్థితి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ మాట రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. రెండు సంగతులు తెలియజేశాను. భౌతిక సంబంధమైన మరణము మేల కీడ. మేలు అంటానికి ఏంటి ఆధారం? అమ్మ మీరు చెప్పాలి వెనక. ఆకలి అవుతుంది, నాకు కూడా అవుతుంది, నేను ముగిస్తాను, నాకు అరగంట ఇచ్చారు కానీ నేను తక్కువ చెప్పే చెప్తాను. ఎన్ని చెప్పాను? రెండు చెప్పాను. ఒకటి, భౌతిక సంబంధం మరణం ద్వారా ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది? యేసు ప్రభుతో పాటు ఉంటాం. ఒకవేళ అబ్బా మరణం లేకపోతే యేసు ప్రభు దగ్గర ఉండటం సాధ్యం కాదు. రెండో సంగతి, ఇంకో మాట ఏమన్నాడు తెలుసా? నీకు దక్కే మహిమ, మెప్పు, ఘనత కలుగుతుంది అన్నాడు. అక్కడ చూడండి వచనం, అక్కడ ఏమన్నాడు? నశించిపోవు సువర్ణము ఆ, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
శోధన చేత పరీక్షలు నిలిచినదై
ఆ, అదిగో మాట్లాడు, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనత కలుగుటకు కారణమవుతుంది అని చెప్పేశాడు. యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు నీవు క్రీస్తులో నిద్రించిన కారణాన ఏం జరుగుతుందో, నీకు మెప్పు మహిమ ఘనత కలుగుతుందని చెప్పేశాడు అనమాట.